హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చ్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ బుధవారం. ఇవాళ అరైవల్స్ వచ్చేసి లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై వేలు వచ్చినాయండి. క్వాలిటీలు వీక్ అండి, బాగా వీకు. మీడియాలు కచరా రకాలు, లేదంటే మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ డీలక్స్ బాగా తక్కువనే. సూపర్ డీలక్స్ అనేది ఎక్కడైనా వచ్చాడు తగులుతున్నాయండి. మొదటి కోతలు రెండో కోతలు అక్కడక్కడ కనబడుతున్నాయి. వాటికి బాగా డిమాండ్ ఉంది. అన్ని రకాల్లో వాటికి కొద్దిగా నాకు తెలిసి డిమాండ్ ఉంది ఆ రకాలకి. ఇక మీడియాలు, మీడియం బెస్ట్లు, కచరా రకాలు ఇవన్నీ పెద్దగా డిమాండే లేదండి. కాకపోతే సేల్స్ ఉంది. మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, కచరా రకాలు ఎక్కువ తగులుతున్నా కూడా సేల్స్ ఉంది. కాకపోతే రేటు అంత హడావుడిగా ఎవడు కొనట్లా. ముందుగా మనం చివరి దాకా చూడండి, రిక్వెస్ట్ అండి, లైక్ చేయట్లేదు ప్లీజ్, రిక్వెస్ట్, చివరి దాకా చూడండి. ముందుగా కచరా క్వాలిటీలు, మీడియాలు ఏయన్నా సరే త్రీ థర్టీ ఫోర్ కానీ, షీల్డ్లు, ఆర్మూర్లు, సింజెంటాలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగిలు, నంబర్ ఫైవ్లు ఏయన్నా సరే, కర్నూలు డీడీలు ఏయన్నా సరే, కచరా క్వాలిటీలు, చల్లదనాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు. ఇవన్నీ పిక్కలు, ఎగురు పిక్కలు అన్నీ వస్తాయి దీంట్లో. థర్టీ ఫోర్ దగ్గర నుంచి ఆర్మూర్తో సహా షార్కులు, రోమి టూ సిక్స్లు అన్నీ దీంట్లోనే వస్తాయండి. కచరా క్వాలిటీలు, తెలపర రకాలు, పిక్కలు పది తొమ్మిది వేలు నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు. చల్లదనాలు కొద్ది పదివేల ఐదు వందల నుంచి కొద్ది ఆరు వందల రకాలు, పదకొండు వేలు మహాంటేక. ఇక మీడియాలు ఏ అయినా సరే, మీడియాలు త్రీ థర్టీ ఫోర్ దగ్గర నుంచి మేము చెప్పినవి అన్నీ వస్తాయండి. ప్రతిదీ వస్తాయి. కర్నూలు డిడి, ఆరుమూరులు అన్నీ వస్తాయి. ఇక సింజెంటాలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడీలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు అంతేనండి మీడియాలు ఏ అయినా సరే. మీడియాలు అంటే కొద్దిగా శుద్ధంగా రంగులు ఉండాలా, సైజులు ఉంటాయి అన్నమాట. మరీ కచరా క్వాలిటీ కాకుండా మీడియాలు శుద్ధంగా ఉంటాయి. ఇంకా ముందుగా కర్నూలు డీడీలు మనం ఇంకా అన్ని బెస్ట్లు మాట్లాడుకుందాం, మీడియం బెస్ట్లు బెస్ట్లు మాట్లాడుకుంటే కర్నూలు డీడీలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదమూడు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు దాకా ఉందండి మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్లు అయితే పదిహేను వేలు నుంచి పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందల నుంచి సూపర్ డీలక్స్ పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు. కర్నూలు డీడీ సూపర్ డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు. అవి కావాలని తిరుగుతున్నారు, ఆ రకాలు లేవు. వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడిగీలు ఇవన్నీ గద్వాల ఏరియా అయితే మరీ పదివేలు నుంచి పన్నెండు వేలు, పదమూడు వేలేనండి మీడియం మీడియం బెస్ట్ రకాలు. ఈ నేను చెప్పాను చూసారా, ఈ కావలి ఏరియా అని, కనిగిరి ఏరియా అని మొదటి కోతలు వస్తున్నాయండి. వన్ జీరో ఎయిట్ వన్ సూపర్గా ఉన్నాయి, మీకు వీడియో పెడతాను చూడండి. పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు వేసారు, సూపర్గా ఉన్నాయి క్వాలిటీలు. వాటిలో సువర్ణ బ్యాడిగి కూడా వస్తున్నాయి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు. దాని తర్వాత నంబర్ ఫైవ్లు, నంబర్ ఫైవ్లు పిక్కలు మీడియాలు పదమూడు వేలు అండి, పన్నెండు వేలు, పదమూడు వేలు. మీడియం బెస్ట్ రకాలు అయితే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. మహా అంటే మీడియం బెస్ట్లో శుద్ధంగా ఉంటే పదహారు వేలు. బెస్ట్లు పదిహేడు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేలు అంతే, అంత మించలేదు నంబర్ ఫైవ్. ఇక two seventy three Kubera super డీలక్స్లు మొదటి కోతలు వస్తే పదిహేను పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు. కానీ మీడియాలు, ఈ మీడియం బెస్ట్లు ఇవన్నీ తక్కువనండి. చల్లదనాలు పోవట్లేదండి. టూ సెవెంటీ త్రీ కుబేరా ఎవరు చల్లదనాలు కొంటలా. మీడియం మీడియం బెస్ట్ రకాలు అంటే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు.
ఇంకంతమించి పోట్ల two seven three Kubera. Only best అయితే పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి సూపర్ డీలక్స్ మొదటి కోతలు రెండో కోతలు ఉంటే ఎక్కడన్నా పదిహేను వేలు పక్కా అండి. మీకు వీడియో పెడతాను చూడండి, టూ సెవెన్ త్రీ కుబేరా. ఇంకా ఈ మన త్రీ ఫోర్ వన్లు త్రీ ఫోర్ వన్లు ముందు భద్రాచలం మాట్లాడుకుంటే మీడియాలు పదమూడు వేల నుంచి జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు ఉంటే పద్నాలుగు వేలు పదిహేను వేలు అంతే. బెస్ట్లు భద్రాచలం పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు, మహా అంటే డీలక్స్ పదిహేడు వేలు అండి. ఉన్న దాంట్లో డీలక్స్ భద్రాచలంలో పదిహేడు వేలు టాప్. దేశావళి త్రీ ఫోర్ వన్ పిక్కలు కూడా తగులుతున్నాయి పదమూడు వేలు. మీడియం బెస్ట్ రకాలంటే పదిహేను వేలు పదహారు వేలు దాకా జరిగినాయి, బాగుంటాయి క్వాలిటీలు. బెస్ట్లు ఉన్నాయండి ఎక్కువ మార్కెట్లో పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు డీలక్స్. సూపర్ డీలక్స్ నేను చూశాను త్రీ ఫోర్ వన్ పద్దెనిమిది వేల ఐదు వందలు ఒక చోట పడితే పంతొమ్మిది వేలు కూడా పడిందండి త్రీ ఫోర్ వన్ ఒరిజినల్ దేశవాళి త్రీ ఫోర్ వన్. బాగున్నాయి క్వాలిటీలు, సైజులు కలర్లు బాగున్నాయి. అడుగుతున్నారు, ఆ రకాలు అడుగుతున్నారు. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta Byadgi పిక్కలు మీడియాలు ఇవన్నీ కచరా క్వాలిటీల కింద చెప్పేశాను నేను. పదివేలు నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు మీడియాలో. ఇంకా చల్లదనాలు పళ్ళు తగిలేయి తొడయాలు తీసే వాళ్ళకి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు మించి కొనట్ల. సైజు ఉన్నా కూడా అంత మించి కొనట్లేదండి తొడయాలు తీసేవాళ్ళు. అదే ఆరుదల మీడియం బెస్ట్ రకాలంటే పన్నెండు వేలు పద పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు బెస్ట్లు, కాస్త మీడియం బెస్ట్లు కాస్త శుద్ధంగా ఉంటాయి. బెస్ట్లు పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలే చూశానండి. పదిహేను వేలు అంత క్వాలిటీలు ఎక్కడ కనపట్లే. వేస్తానంటున్నారు, అంత క్వాలిటీలు కావాలంటున్నారు, మొదటి కోతల క్వాలిటీలు కావాలంటున్నారు, లేవు సింజెంటాలో లేవు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ కూడా సేమ్ అండి, అసలు క్వాలిటీలే లేవు. కచరా క్వాలిటీల కింద పద పదివేలు పదకొండు వేలు పన్నెండు వేలు మీడియాలు పోయినాయి. మీడియం బెస్ట్ రకాలంటే పదమూడు వేలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు. బెస్ట్ రకాలంటే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు. డీలక్స్లు బాగా తక్కువ ఉన్నాయి మార్కెట్లో ఎక్కడన్నా వచ్చేట్టున్నా. ఇప్పుడు వచ్చేదంటే డీలక్స్ అనుకోండి, సూపర్ డీలక్స్ కాదు, పదహారు వేలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్, ఇంకంత మించలేదు. ఇక ఆర్మూరు ఆర్మూరు సూపర్ డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు పద్నాలుగు వేల ఎనిమిది వందలు నేను చూశాను సూపర్ డీలక్స్లో అయితే. పిక్కలు మీడియాలు కచ్చరా క్వాలిటీల కింద వెళ్ళిపోయినాయండి పదివేలు నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు. మీడియాలు అయితే పన్నెండు వేలు, మీడియం బెస్ట్ రకాలు అయితే పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు దాకా ఉందండి మీడియం బెస్ట్ రకాలు బాగుంటాయి. బెస్ట్లు ఉంటే పద్నాలుగు వేలు మార్కెట్లో ఇయ్యే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు బెస్ట్ రకాలే కనబడ్డాయి. డీలక్స్ తక్కువ ఉన్నాయి, బాగా తక్కువ ఉన్నాయి డీలక్స్ సూపర్ డీలక్స్ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పద్నాలుగు వేల ఎనిమిది వందలు దాకా చూశాను ఆర్మూరు సూపర్ డీలక్స్. షార్క్ వన్లు కూడా సూపర్ డీలక్స్ తేజ లాగుంటే పదహారు వేల ఐదు వందలు చూశానండి. మామూలుగా ఆ షార్కులు స్పార్కులు ఇవి కూడా పోయినాయండి, వాటి కచరా క్వాలిటీల కింద పదకొండు వేలు పన్నెండు వేలు వెళ్ళిపోయినాయి మీడియాల కింద. మీడియం బెస్ట్ రకాలు అంటే పద్నాలుగు వేలు నుంచి బెస్ట్ రకాలు పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు. డీలక్స్ పదహారు వేలు, సూపర్ డీలక్స్ తేజ లాగుంటే పదహారు వేల ఐదు వందలు. జీనీ టూ సిక్స్ అయినా షార్క్ వన్ అయినా, జీనీ టూ సిక్స్ టూ సిక్స్ అయినా షార్క్ అయినా రెండు ఒకే దాని కింద అండి. టూ సిక్స్లు వచ్చేసి బెస్ట్లు కనబడ్డాయి, డీలక్స్లు కనపడలే నాకు. పిక్కలు ఉన్నాయి పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, మీడియాలు అయితే పదిహేను వేలు, మీడియం బెస్ట్ రకాలు అయితే పదిహేను వేలు ఐదు వందలు. బెస్ట్లు ఉంటే ఎక్కడన్నా బెస్ట్ డీలక్స్ ఉంటే పదహారు వేలు చూశాను. సూపర్ డీలక్స్లు అడుగుతున్నారండి ఇవాళ కూడా. టూ సిక్స్ ఎక్కడ కనపడలేదు, పదహారు వేల ఐదు వందలు అయినా ఇస్తానంటున్నారు, అంత క్వాలిటీలు ఎక్కడ కనపడలే నాకు, ఉంటే వేస్తానంటున్నారు. పదహారు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ అడుగుతున్నారు. తర్వాత క్లాసిక్ రకాలు పిక్కలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు మ్యాక్సిమం కాదు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు మీడియాలు మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ ఉంటే పదమూడు వేలు, డీలక్స్ ఉంటే పదమూడు వేల ఐదు వందలు.
Two seven five two two seven nine రకాలు కూడా మ్యాక్సిమంగా పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు మీడియాలు, మీడియం బెస్ట్లు బెస్ట్లు ఉంటే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అంతేనండి. ఇంకా బుల్లెట్లు వచ్చేసి పిక్కలు అయితే తెలపర రకాలు ఏమైనా తగిలితే పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియాలు అయితే మీడియం బెస్ట్ రకాలు అయితే పన్నెండు వేలు, బెస్ట్లు అయితే పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ బుల్లెట్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు పక్కా వేస్తున్నారు. పక్కా పద్నాలుగు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ బుల్లెట్లు ఉంటే మాత్రం. క్వాలిటీ తెలపర లేకుండా బాగా సాఫ్గా ముడత లేకుండా ఉండాలి బుల్లెట్ అంటే. ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదండి. టూ జీరో ఫోర్ త్రీలో పిక్కలు, మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు బెస్ట్లే కనపడ్డాయి, డీలక్స్ కనపడలా. పిక్కలు మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు అంటే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు అయ్యే ఎక్కువ కనపడ్డాయి. బెస్ట్లు ఉంటే పది పదిహేను వేలు ఉన్నాయి, బెస్ట్ ప్లస్ ఉంటే పదహారు వేలు ఉన్నాయి. సూపర్ డీలక్స్ రకాలు అడుగుతున్నారు, ఎక్కడ యాడ్లో కనపడలా నాకు. ఎక్కడన్నా ఉంటే పద్దెనిమిది వేలైనా సూపర్ డీలక్స్ వేస్తానంటున్నారు, original two zero four three. అంత క్వాలిటీ నాకు కనపడలే ఈరోజు. నిన్న కూడా పడ్డాయి, మొన్న పడ్డాయి, పక్కా పడ్డాయి ఆ రకాలు. ఇంకా బంగారం కూడా క్వాలిటీ లేవు. మీడియాలు పదివేలు నుంచి పన్నెండు వేలు, పదమూడు వేలు మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్లు ఉంటే పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే పదిహేను వేలు బంగారం, అంతమించి లేదు. ఇంకా త్రీ థర్టీ ఫోర్ మార్కెట్ వచ్చేసి ఇగురు పిక్కలు చెప్పాను కానీ కచరా క్వాలిటీల కింద పదివేలలో పోయినాయి. మీడియం కాస్త శుద్ధంగా ఉంటే పదమూడు వేలు, మీడియం బెస్ట్ రకాలంటే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు. ఈ గద్వాల ఏరియా అండి, కర్నూలు గద్వాల ఏరియా. అది నంద్యాల కానీ ఇటు మాచర్ల ఏరియా కానీ మీడియం బెస్ట్ రకాలు ఉంటే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, బెస్ట్ ఉంటే పదహారు వేలు దాకా ఉన్నారు. మన గద్వాల ఏరియా, కర్నూలు ఏరియా డీలక్స్ ఉంటే పదహారు వేలు అండి. మన ఈ మాచర్ల ఈ నంద్యాల ఏరియా బెస్ట్లు ఉంటే పదహారు వేలు, డీలక్స్ అయినా పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలే. త్రీ థర్టీ ఫోర్లు త్రీ థర్టీ ఫోర్లు పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు అనేవి సూపర్ డీలక్స్లు అండి. నంద్యాల ఏరియా, మాచర్ల ఏరియా అయితేనే పడుతున్నాయి. గద్వాలు కర్నూలు ఏరియా పడట్లంత క్వాలిటీ. ఇంకా సూపర్ టెన్ విషయానికి వస్తే బెస్ట్లు పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు దాకా చూశాను. డీలక్స్ పదిహేడు వేలు చూశాను, పదిహేడు వేల ఐదు వందలు కూడా వేశారు super deluxe super ten. Teja మాత్రం సూపర్ డీలక్స్ ఇవాళ కూడా బాగానే ఉందండి, ఇరవై వేల రెండు వందలు, ఇరవై వేల ఐదు వందలు దాకా సూపర్ డీలక్స్ ఉంది. ఆ రకాల యార్డులు బాగా తక్కువ ఉన్నాయండి. పిక్కలున్నాయి తేజ పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, మీడియాలు అయితే పదిహేను వేల నుంచి పదహారు వేలు, మీడియం బెస్ట్లు అయితే పదిహేడు వేలు దాకా ఉన్నారు బీహార్ వాళ్ళు. ఇక ఎక్స్పోర్ట్ వాళ్ళు మాత్రం పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు బెస్ట్ రకాలు బాగా కొంటున్నారండి. డీలక్స్ ఉంటే పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేలు, సూపర్ డీలక్స్ చెప్పాను కానీ ఇరవై వేల రెండు వందలు, ఇరవై వేల ఐదు వందలు తేజ. తాళ విషయానికి వస్తే తేతాలు ఎప్పట్లాగే జరుగుతుందండి. చల్లదనాలు, పాలాలు ఇవన్నీ పోతాయి, షార్కులు, స్పార్కులు ఇవన్నీ టూ సిక్స్లు అన్నీ వాటిలోనే వస్తున్నాయి. ఎనిమిది వేల నుంచి జరుగుతున్నాయి. పదివేలు అండి రన్నింగ్ మార్కెట్ తేతాలు. ఎక్కడన్నా బాగుంటే పదివేల ఐదు వందలు, కలగలుపులు ఉంటే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. సీడ్ తాలు, ఆరుమూరు తాలు ఏమన్నా సరే ఆరు వేలు నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు ఎక్కువ జరిగినాయి. డీలక్స్ తాలు అంటే ఎనిమిది వేలు, కలగలుపులు అనేవి అక్కడక్కడ తొమ్మిది వేలు పడుతుంది. త్రీ థర్టీ ఫోర్ తాలు ఆరు వేలు నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు అండి. కలగలుపులు అంటే ఎనిమిది వేలు పడుతుంది. సో ఓవరాల్గా ఇది మార్కెట్ రిపోర్ట్. సేల్స్ బాగానే ఉంది. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. బాయ్.